Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే మరోసారి శుభవార్త చెప్పింది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు బుధవారం రోజున వచ్చేసి రైతులందరికీ అయితే మంచి శుభవార్త అయితే ఉంది. ఏంటంటే ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న వానాకాలం పెట్టుబడి సాయం కింద రైతు భరోసా డబ్బులు అనేది రైతుల ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో అంతకుముందు రైతు బంధు పథకం అయితే ఉండేది కదా. సో ఈసారి వచ్చేసి రైతు భరోసా పైన వచ్చేసి డబ్బులు కూడా రైతుల ఖాతాలో జమ అవుతున్నాయని చెప్తున్నారు. సో ఈ వీడియోలో అయితే మనం పూర్తిగా మాట్లాడుకుందాం. సో ఈ విధంగా డబ్బులు ఇస్తున్నారు, అలాగే జిల్లాల వారికి ఇస్తామని చెప్పారు కదా. సో దాని గురించి కూడా ఈ రోజు ఈ వీడియోలో అయితే మనం అయితే మాట్లాడుకుందాం. వీడియోని మాత్రం మీరైతే చివరి వరకు అయితే చూడండి, ఓకేనా. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసేయండి. అలాగే మీకు రైతు భరోసా సంబంధించిన అలాగే రైతు ఏదైనా అప్డేట్స్ కావాలనుకుంటే గవర్నమెంట్ నుంచి సో మన ఛానల్కి అయితే మీరే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఏదైనా అప్డేట్ మన ఛానల్లో నేను తీసుకొస్తాను. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మనకైతే తెలంగాణలో ఉన్న రైతులకైతే కౌలు రైతులు అట ఇటు సన్నకారు రైతులు వాళ్ళకే ఈసారి రైతు భరోసా ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. సో మిగతా వాళ్ళకి ఏ విధంగా డబ్బులు ఇస్తారని మిగతా డౌట్ అయితే ఉండొచ్చు. సో మిగతా వాళ్ళకైతే ఉండదు. ఎవరైతే సన్నకారు రైతులు అయితే ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఈసారి రైతు భరోసా డబ్బులు అందించడానికి ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసింది. సో జిల్లాల వారికి అయితే లిస్ట్ అని చెప్పాను కదా. సో ఆ జిల్లాల వారికి ఆ లిస్ట్ అయితే మనకైతే రెడీ అయిపోయింది. అది మనకి వెబ్సైట్లో అప్డేట్ అయితే చేస్తారు. ఎందుకంటే ఆ లిస్ట్ ప్రకారంగా మనకైతే ప్రతి ఒక్క రైతులకైతే రైతు భరోసా అందించడం అయితే జరుగుతుంది ఈసారి ప్రభుత్వం. గతంలో వచ్చేసి ఇరవై ఐదు వేల కోట్ల వరకు ఉత్తి పుణ్యానికి అయితే వేస్ట్ అయిందని చెప్పడం అయితే జరిగింది. ఎందుకంటే అంతకుముందు వ్యవసాయం పనికి వచ్చే భూమి కాకుండా నార్మల్ భూమి అయితే ఉంటుంది. సో రోడ్డు కింద వెళ్ళిన ఆ వాటి కూడా మనకైతే రైతు భరోసా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగింది గత ప్రభుత్వం ఉన్నప్పుడు. ఈసారి అలా కాకుండా ప్రత్యేకంగా సన్నకారు రైతులకే మేము అందిస్తామని చెప్పడం అయితే జరుగుతుంది ఇటు రేవంత్ రెడ్డి గారు. సో మనకైతే తెలంగాణలో వచ్చేసి ఐదు నుంచి పది ఎకరాలు ఉన్న వారికి ఈసారి రైతు భరోసా డబ్బులు కానీ రైతు రుణమాఫీ డబ్బులు కానీ అందించడం అయితే జరిగింది. సో మనం మామూలుగా చూసుకుంటే రైతుకి ఎందుకు ఇప్పుడు దాకా లేట్ అయింది రైతు భరోసా డబ్బులు అంటే ఒకే ఒక కారణం అయితే చెప్తున్నారు. ఇటు మనకి రైతు రుణమాఫీ ఏదైతే అవుతుందో సో దానికి సంబంధించిన ప్రాసెస్లు మాకైతే లేట్ అయ్యడం అయితే జరిగిందని చెప్తున్నారు. సో దాదాపుగా చూసుకుంటే మనకి సో దాని కారణంగా మనకైతే లేట్ అయిందని చెప్తున్నారు. సో ఈ రోజు నుంచి అయితే ఆ పని కూడా అయిపోయిన తర్వాత మనకైతే రైతులకైతే రైతు భరోసా డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకు వచ్చేసింది. సో ఈ వారంలో వచ్చేసి మనకైతే దాదాపు రైతులకి రైతు భరోసా డబ్బులు ఏదైతే ఉందో ఎకరాల వారీగా ముందుకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ వారంలో మనకి ఏదైనా ఒక రోజు నుంచి అయితే డబ్బులు అయితే మొదలుపెట్టి వచ్చే వారం నుంచి అయితే కంటిన్యూగా అయితే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. సో మీకు కనుక డబ్బులు వచ్చితే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ముందుగా వచ్చేసి ఒక ఎకరం లోపు ఉన్న వారికి మాత్రమే రైతు భరోసా డబ్బులు అనేది అందించడం అయితే జరుగుతుంది ఏడు వేల ఐదు వందలు. దాంతోపాటు పీఎం కిసాన్ సంబంధించిన డబ్బులు కూడా రెండు వేలు అనేది ఈసారి అందించడం అయితే జరుగుతుంది. సో దాదాపు మనకైతే ఏదైనా రక్షాబంధన్ యువతలే డబ్బులు ఖాతాలో పడేటట్టు అయితే ప్రభుత్వం అయితే చూస్తుందని చెప్తున్నారు. సో దాదాపు అంతకుముందే అయితే వచ్చేస్తే మనం అనుకుంటున్నా. సో వచ్చితే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేసేయండి, ఓకేనా. Thank you for watching friend. జై.